ఈయనకే మనం బృహస్పతి వారు కూడా అనొచ్చు. ఈయనకే ఆంగ్లో సాక్సన్ భాషలో థోర్ అని పేరు. థోర్స్ డే, థోర్స్ డే, థోర్స్ డే కాస్త ఏమైందండి, థర్స్డేగా మారింది. ఈ అమరేజ్యుడి తర్వాత రెండు వదిలేస్తే భూపుత్ర సూర్య వదిలేస్తే శుక్రవార్. ఈ శుక్రాచార్యున్నే మనం భార్గవుడు అంటాం కాబట్టి భార్గవవార్ అని కూడా అంటారు. ఈయనకి ఆంగ్లో సాక్సన్ భాషలో ఫ్రిక్స్ డే, ఫ్రిగ్స్ డే, ఫ్రిగ్స్ డే కాలక్రమేణా ఆ జీజీ అది తీసేసి మొత్తం అంతా ఫ్రైడేగా మాట్లాడాం. ఈ శుక్రవారం అయిపోయిన తర్వాత మళ్ళీ 1 2 వదిలేస్తే మళ్ళీ మనకి మందవారు వస్తుంది. ఇలాగ వారంలో ఉన్న 7 రోజులకి ఈ పేర్లు పెట్టిన ఘనత మనకి సూర్య సిద్ధాంతంలో వరాహ మిహిరాచార్యుడు. ఆ వరాహ మిహిరాచార్యుడు మన జాతివాడు, మనకే కాదు మొత్తం ప్రపంచ.